Anakapalli జిల్లా అనకాపల్లి గవరపాలెంలో శతకం పట్టు వద్ద వేంచేసియున్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆలయ అమ్మవారి అలంకరణకర్త ఉదయగిరి చంద్రశేఖర్ సమక్షంలో నాలుగవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ కొల్లూరు మూకాంబికాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సహస్రనామ పూజలు, పసుపు కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ కొల్లూరు మూకాంబికాదేవి అలంకరణలో ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకునేందుకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు వారికి సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి శాలువా కప్పి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ ఆర్థిక సాయంతో 2000 మందికి ఏర్పాటు చేసిన అన్న సమరాధన కార్యక్రమంలో దాడి రత్నాకర్, అచ్యుత దంపతులు పాల్గొని వారి చేతుల మీదుగా భవానీ భక్తులకు అన్నప్రసాదం వడ్డించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా దేవి శరన్నవరాత్రి మహోత్సవం పురస్కరించుకుని మాజీ కౌన్సిలర్ కెఎం నాయుడు పర్యవేక్షణలో కర్రి రమేష్ గారి జ్ఞాపకార్థం ఎస్ఎల్జీటీ గారి ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన నాటక మహోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, లీడర్ పేపర్ అధినేత వివి రమణమూర్తి ముఖ్య అతిథులుగా విచ్చేసి వారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి నాటికలను అత్యంత ఘనంగా ప్రారంభించారు. ఈ నాటికలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా దాడి రత్నాకర్ మాట్లాడుతూ శతకం పట్టు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయానికి రావటం, ఈ సంవత్సరం కొత్తగా అలంకరించిన కొల్లూరు మూకాంబికాదేవి అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. అలాగే ఉత్తరాంధ్రలో ఎంతో పేరుగాంచిన శ్రీ గౌరీ పరమేశ్వరి సంబరంలా ఈ శరన్నవరాత్రి ఉత్సవాలను ఎంత ఘనంగా నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను అభినందించారు. అలాగే ఉత్సవ కమిటీ సభ్యులు మరియు భక్తులు మాట్లాడుతూ శ్రీ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా నిర్వహించబడుతున్నాయని, అందులో భాగంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు భక్తులకి రోజుకొక అవతారంలో భక్తులకి దర్శనమిస్తున్నారని, ఈ రోజు శ్రీ కొల్లూరు మూకాంబిక అలంకరణలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయం నుంచి గోత్రనామాలతో పూజలు, సహస్రనామ పూజలు, కుంకుమార్చనలు, అలాగే సాయంత్రం విశేష హోమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారని అన్నారు. కావున ప్రజలందరూ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొందగలరని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ ప్రముఖ వ్యాపారవేత్త బీబరశెట్టి వరాహ నూకరాజు, ఉత్సవ కమిటీ ధర్మకర్తలు విల్లూరి మాధవ, పిల్లా తారకేష్, పొలమరిశెట్టి యుగేందర్, కర్రి కళ్యాణ్, కాండ్రేగుల వెంకట సాంబశివ, దాడి త్రినాథ్, బీశెట్టి ప్రసన్న, మల్లారాజు, దాడి కిరణ్, అలాగే ముఖ్య అతిథులుగా దాడి జైవీర్, కొనతాల మురళీకృష్ణ, కొనతాల సంతోష్ అప్పారావు నాయుడు, కర్రి సన్యాసి నాయుడు, గౌరీ పరమేశ్వరి కమిటీ, గౌరీ పరమేశ్వరి ప్రజా టెంట్ హౌస్, మరిడిమాంబ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి అనగానే ఆధ్యాత్మిక కార్యక్రమాలకి నిలయంగా పేరుగాంచినటువంటి ఊరు. మరి అటువంటి ఊరిలో అనేక దేవాలయాలు వెలిసినటువంటి అనకాపల్లిలో ఇక్కడ సదకంపట్టు దగ్గర కనకదుర్గ అమ్మవారిని కూడా ప్రత్యేకమైనటువంటి అలంకరణలతో ప్రతిరోజు కూడా దర్శనమిస్తూ ఈ ప్రాంతానికే ఒక పేరు తెచ్చినటువంటి ఈ కనకదుర్గ అమ్మవారు ఈ రోజు దసరా నవరాత్రులు, అంటే నవరాత్రులు ఈ సంవత్సరం 11 రోజులు వచ్చినాయి. ఈ దసరా 11 రోజులు కూడా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలతో భక్తులందరికీ కూడా కనువిందు చేసే విధంగా, అమ్మవారి ఆశీస్సులు పొందే విధంగా అన్ని ఏర్పాట్లు, సకల ఏర్పాట్లు కూడా దేవస్థాన కమిటీ నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా అనకాపల్లి అనగానే గైరమ్మ పండుగ అంటాం. ఇక్కడ గౌరీ పరమేశ్వరులు ఉండేటువంటి ఈ సదకంపట్టు దగ్గరే ఇక్కడ కనకదుర్గ అమ్మవారిని కూడా ప్రతిష్ఠించి ఈ ఆలయ వ్యవస్థాపకులుగా పివి రమణ మరి దీన్ని ప్రత్యేకంగా కంకణం కట్టుకొని దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఆలయ నిర్వాహకులు ఈ బాధ్యతలో పాలు పంచుకొని భుజస్కంధాల మీద వేసుకొని వ్యవహరిస్తున్నటువంటి కాండ్రేగుల నాయుడు, అలాగే చైర్మన్ గా వ్యవహరిస్తున్నటువంటి భీమరశెట్టి వరహ నూకరాజు గారు, వారి ఆధ్వర్యంలో అనేక మంది కమిటీ సభ్యులు, అనేక మంది కురవాళ్ళు, భవానీలు, వాళ్ళందరి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు. ముఖ్యంగా ఏంటంటే ఈ దసరా రాగానే ఇక్కడ ఒక పెద్ద ఎత్తున పండగ వాతావరణం నెలకొని ఉంటుంది. ఈ పండగ వాతావరణంలో అన్ని రకాల వర్గాల వారికి, ప్రజలకు కూడా కనువిందు చేసే విధంగా అటు సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి, సాహితీ కార్యక్రమాలు కానివ్వండి, అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కలగలిపి, అలాగే 30వ తారీఖున వాయనం కార్యక్రమం కూడా అనేక మంది ఆడవాళ్ళకి అందరికి కూడా ఇక్కడ కాండ్రేగుల నాయుడు ఆధ్వర్యంలో చేస్తా ఉన్నారు. అలాగే ప్రతిరోజు కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా భక్తులందరూ కూడా, ముఖ్యంగా భవానీ మాలధారణ చేసినటువంటి వాళ్ళు ఈ సంవత్సరం ఎక్కువ మంది చేశారు. అనేక మంది సుమారుగా 1500 నుంచి 1800 మంది వరకు కూడా ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. మరి ఎంత చక్కని కార్యక్రమాలు ఈవేళ కూడా అమ్మవారు మరి నూకలమ్మ అమ్మవారు అలంకారంలో ఇక్కడ కూడా అలంకారం ఒక ప్రత్యేకత. ఈ అలంకారం కూడా ఇక్కడ అలంకారం చేసేటువంటి ప్రక్రియ కూడా ఇక్కడ స్థానికంగా కాకుండా ఇదివరకు కడియం నుంచి తెచ్చేవారు, ఇప్పుడు తిరుపతి నుంచి కూడా ప్రత్యేకంగా అలంకారం కోసం ప్రత్యేకంగా దండలన్నీ కూడా ప్రతిరోజు తిరుపతి నుంచి రప్పిస్తా ఉన్నారు. కాబట్టి అమ్మవారి అలంకారంలో చాలా భక్తులందరూ కనువిందు చేసే విధంగా దేదీప్యమానంగా వెలుగుతా ఉన్నారు. ఇటువంటి అమ్మవారి కనకదుర్గ అమ్మవారిని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు కూడా రేపు 2వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ 2వ తారీఖు వరకు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి కృపా కటాక్షాలకు వేదిక కావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.